Hi, hello, నమస్తే, this is Shravani. Welcome to Krunch TV. ఇప్పుడు మనతో పాటు natti kumar గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇవాళ రేపు ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సోషల్ మీడియా కానీ ఏదైనా సరే మాట్లాడితే rave party. అసలు ఏంటి rave party, ఏంటి కథ?
rave party చేసిన రేవెట్టడమే, అంతగాని ఏముండదు. ఇంకా
ఎస్, పెట్టేస్తున్నారు. కానీ రేవ్ పార్టీలో ఇంతమంది నేమ్స్ దొరికాయి, ఎస్పెషల్లీ తెలుగు ఇండస్ట్రీ ఆల్మోస్ట్ ఉంది దీంట్లో అనేది బాగా నడుస్తుంది.
ఇంకా నయ్యం తెలుగు ఇండస్ట్రీ మొత్తం టోటల్గా అదే rave party అన్నావు కాదు.
అదే చెప్పేస్తున్నారు ఫుల్గా సార్.
వాళ్ళు చెప్తారు, మీరు అందరూ కలిపి రేవ్ పార్టీలో ఎవరో ఒకరిద్దరు ఉన్నారు, అందరూ ఇండస్ట్రీ ఉంటుంది ఏంటి? ఇండస్ట్రీ ఉండదు. ఇండస్ట్రీ ఎప్పుడు ఇండస్ట్రీ ఉంటుంది, ఇండస్ట్రీ మంచి కోసమే ఉంటుంది. ఇలాంటి చెడుకు చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు, పని పాటు లేని వాళ్ళు, క్యారెక్టర్ లేని వాళ్ళు, వేషాలు లేని వాళ్ళు, వేషాలు వాళ్ళకి ఇవ్వక, వాళ్ళకి సినిమాల్లో వేషాలు దొరక్క ఏదో ఒకటి rave party ఇంకో పార్టీ ఎత్తుక్కుంటూ ఉంటారు. అది
అంటే ఇప్పుడు హేమ, నేను ఫస్ట్ నేను లేను, నేను అక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పేసి సమ్ ఏదో వైరల్ చేసేసుకుంది, వీడియోస్ చెప్పింది. తర్వాత హేమ మీద నోటీసులు కూడా వచ్చేసాయి. తన పేరు చూస్తే నాకు కృష్ణకుమారి, హేమ అని రకరకాలుగా ఉంది. ఏంటి అసలు అది, ఆ కథ ఏంటి
యామాకి నోటీస్ వచ్చిందా, కృష్ణకుమార్కి నోటీస్, కృష్ణవేణికి నోటీస్ వచ్చిందా?
ఎగ్జాక్ట్లీ? అదే ఇక్కడ కన్ఫ్యూజన్ రైజ్ అవుతుంది.
ఓకే, ఆ కన్ఫ్యూజ్ ముందు చేసుకున్న తర్వాత ఫస్ట్ పేరు ఆమెకు రెండు పేర్లు ఉన్నాయా, ఒక పేరు ఉందా, లేకపోతే కొంతమంది ఇద్దరు ఉన్నారా?
కృష్ణకుమారి అనేది
అక్కడ కృష్ణవేణి, ఇక్కడ హేమగా ఒకటే మనిషి పోలిన వాళ్ళు ఉన్నారా?
ఎస్, అది మీరే చెప్పాలి. అక్కడ ఎందుకు అని అంటున్నారంటే హేమ అంటున్నారు, కృష్ణకుమారి అంటున్నారు, హేమాని అరెస్ట్ చేయడానికి వస్తున్నారు.
అది నాకు తెలియదు. ఆమె హైదరాబాద్లో ఫామ్ హౌస్ చిల్లు అవుతున్నానని చెప్తుంది. వాళ్ళు వచ్చి మా ఫామ్ హౌస్లో ఉందంటున్నారు, మా కస్టడీలో ఉందంటున్నారు. ఇప్పుడు రేపు 27 యామా వెళ్తుందా, కృష్ణకుమారి వెళ్తుందో చూడాలి, కృష్ణవేణి వెళ్తుందో చూడాలి.
హేమ అయితే తను ఫ్లైట్ టికెట్స్ మీద నేమ్ కానీ హేమ అంతా ఉంది.
యామా ఎల్లా ఏదో ఉందన్నారు.
మరి ఎలా అంటే ఎలా నడిచిందంటారు? అంటే హేమాకి రెండు పేర్లు ఉన్నాయని అర్థం, it means.
పేరు అది మన రెండు పేర్లు ఉండదు అంటే సినిమాలో యామా అయి ఉండొచ్చు, మంచి పుట్టి మామూలుగా పేరు వచ్చి పాస్పోర్ట్లోనే కృష్ణవేణి అయి ఉండొచ్చు.
ఓకే. ఇంకోటి సార్, rave party అనగానే అసలు అక్కడ ఒక లేడీగా నేను మాట్లాడుతున్నాను, కపుల్స్ వాళ్ళ వాళ్ళ కపుల్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటారు, దేనికి కూడా లోటు ఉండదు.
rave party అంటే అర్థమేంటో తెలుసా? rave party అంటే నీ భర్త వేరు, నీ భార్య వేరు, నువ్వు వేరు, ఆ లేడీసా జెంట్సా, ఇక్కడ గంజాయా ఇంకోట ఇంకోట ఉండదు, అన్నీ కలిపి ఈ మధ్యన rave party పెట్టారు. అందుకనేసి అంటారు, డబ్బు ఇచ్చి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని నాశనం చేసి మన డ్రగ్స్ అనే మహమ్మారిని తీసుకొచ్చి ఇలాంటి rave party పెట్టిన ఎదవల్ని చెప్పులతో కొట్టాలి. ఇలాంటి లేడీస్ వెళ్తే లేడీస్ని జుట్టు ఈడ్చి కొట్టాలి. ఇలాంటి రేవ్ పార్టీలో దొరికిన వాళ్ళని జుట్టు ఈడ్చి కొట్టాలి. ఎవరు కొట్టాలి? అది మీ ఆడవాళ్ళే కొట్టాలి. చెప్పులతో ఎవరు కొట్టాలి? మగవాళ్ళు మగవాళ్ళు కొట్టాలి. అంటే ఇలాంటి ఎదవలను ఎందుకన్నానంటే, డబ్బు నీకు ఉండొచ్చు, నీ బాబు సంపాదించవచ్చు, లేకపోతే నువ్వు బుక్కీలతో సంపాదించవచ్చు, లేకపోతే దొంగ సొమ్ము సంపాదించవచ్చు, కానీ నా రాష్ట్రాన్ని నాశనం చేసేసి ఈ డ్రగ్స్ ఎక్కడో ఏ దేశాల్లో ఉండి తీసుకొచ్చి ఇక్కడ దేశాల్లో పెట్టి నీకు నీ బర్త్డేకి ఒక ఎంజాయ్మెంట్ కావాలా?
ఎస్,
నీ బర్త్డేకి ఒక నీకు rave party అని వచ్చి అమ్మాయిని ఎక్స్చేంజ్లు ఇవన్నీ అవసరమా? ఆ అమ్మాయిల జీవితం, ఆ అమ్మాయిల పాపం తెలియదు చాలామందికి.
ఓకే.
చాలామందికి పట్టుకూటు కోసం ఇల్లు ఉంటారు. ఆమె మామూలుగా ఏంటంటే ఇగోటమ్మ ఈవెంట్ ఉంది, ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇదిగో ఇలా మా బర్త్డే ఉంది, ఆ బర్త్డే ప్రోగ్రామ్స్ అని అబద్ధాలు చెప్పి తీసుకెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉంటారు, నిజం చెప్పి తీసుకెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ముదుర్లు కొంతమంది ఉంటారు. ముదుర్లు అంటే ఈవెంట్ కూడా చేసి ఆ ఈవెంట్లో మొత్తం 50 లక్షలు 40 లక్షలు దోచుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
ఎస్ ఎస్ మీ
లేడీస్ నేను నెక్స్ట్ లేడీస్ చెప్తున్నా, జెంట్స్ కాదు, లేడీస్. ముదురు లేడీస్ ఉంటారు, మిడిల్ లేడీస్ ఉంటారు, అమాయక లేడీస్ ఉంటారు. అమాయకులు బలి చేస్తారు. ఏముండదమ్మా, రేపు మొత్తం టోటల్గా మన షూటింగ్ లేనప్పుడు మన ఈవెంట్ బయట చేస్తుంటారు, బర్త్డే కదా, బర్త్డే అప్పుడు మనం సాంగ్స్ పాడాలి, డ్యాన్స్ చేయాలి, హాయ్ చెప్పాలి. ఇగో మన కేసులో ఈవెంట్లో చెప్తున్నాం, మనం అమెరికా వెళ్తున్నాం కదా, అమెరికా వెళ్తే అమెరికా ఈవెంట్లో చెప్తున్నాం, మన డబ్బులు ఇస్తున్నారు కదా, అలాంటి మాయ మాటలు చెప్పి తీసుకొచ్చిన మోసపోయిన అమ్మాయిలు చాలామంది ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే మత్తులోకి వెళ్ళిపోతారో, అంటే ఇంకొకటి జరుగుతుంది, కేకులో మత్తు ఉంటుంది, ఆ బఫీలో మత్తు ఉంటుంది, ఆ మందులో మత్తు ఉంటుంది, ఆ గంజాయిలో మత్తు ఉంటుంది. అంత అంటే మొత్తం మొత్తం మీద కలిపేస్తారు. మొత్తం కలిపేస్తే అది పాపం అయ్యో నాకొద్దు నేను తిన్నాను, నాకు అలవాట్లు ఎలాంటి అంటే అన్నం తింటే మత్తు వస్తుంది, నాకొద్దు కేకు అమ్మ కేకే తింటున్నాను అమ్మ నేను కేక్ తింటున్నా, కేకులో మత్తు ఉంటుంది. ఇదే rave party.
ఓకే, మొత్తం మత్తుమయం.
వీళ్ళు చేసే డ్రామా మహిం rave party అంటారు దీన్ని. అంటే దాంట్లోకి వెళ్ళిన వాళ్ళని మోసం చేసి ఫస్ట్ కొత్తగా ఒక గ్రూప్ క్రియేట్ చేస్తారు.
కానీ సార్ ఒకటి, యా
ఆ గ్రూప్లోని కొత్త వాళ్ళని వచ్చి రండి welcome first అని చెప్తారు. దాంట్లో ఫస్ట్ అలవాటు చేస్తారు, రెండోసారి అలవాటు చేస్తారు, మూడోసారి ఆడికి అలవాటు చేయాల్సిన అవసరం లేదు. ఆడెక్కడున్నాడు ఈడు ఎత్తుక్కుంటూ వెళ్తాడు, ఈడవ్వచ్చు లేకపోతే అమ్మాయి అవ్వచ్చు. అందుకే మత్తుకి ఎడిట్ చేసేస్తారు, ఆ బానిస్ చేసేస్తారు.
ఓకే.
ఆ బానిస్ చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఏం జరుగుతుందో, ఆ అబ్బాయికి ఏం జరుగుతుందో, ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడో ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోతారు. ఇక దాంట్లో నా అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది. రేపు నా పెళ్ళి అవ్వాలి, లేకపోతే ఇంకోటి ఇంకో ఏముండవు ఇంకా అన్నిని. అలాంటి జీవితమే ఈ rave party.
ఓకే.
ఇలాంటి rave party ఎట్టిన రేవ్ ఎట్టడమే కాదు, వీళ్ళకి పీడీ యాక్ట్ పెట్టి ముందు లోన్ వేసేయాలి. నోటీసులు పెట్టి మనం బెయిలబుల్ అఫెన్సే ఉంది కదా అనేసి బెయిల్ వచ్చి వదిలేయడం కాదు. ఎవరైతే దొరికారో వీళ్ళు తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు. First and second third and PD act పెట్టేయాలి.
అంటే ఇంతకు ముందు కూడా ఈ రేవ్ పార్టీలు చాలా జరిగాయి. బెంగళూరు టైంలో కూడా ఎదివరకు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి.
ప్రతిదీ జరుగుతూనే ఉంటాయి,
ఏదో కౌన్సిలింగ్ అంటున్నారు, కొన్ని రోజులు హల్చల్ జరుగుతుంది, కానీ ఎప్పుడు సీరియస్గా తీసుకున్నట్టుగా లేదు. బట్ ఈసారి ఆ సీరియస్నెస్ ఉందా?
ఎప్పుడూ సీరియస్గానే తీసుకుంటారు, సీరియస్గానే తీసుకుంటారు. దాంట్లో పొలిటికల్ లీడర్స్ మళ్ళీ ఎంటర్ అవుతారు. సార్ మా కుర్రోడు ఈసారి చేయలేండి వదిలేయండి అంటారు. ఇంకో పొలిటికల్ లీడర్ వదులుతాడు, మా అమ్మాయి వదిలేయండి అంటారు. ఈ పొలిటికల్ లీడర్స్ ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయకుండా, రేపు సమాజాన్ని కాపాడటానికి ఇలాంటి ఐపీఎస్లు ఐఏఎస్లు ఎంకరేజ్ చేయకుండా నిజంగా ఇలాంటి వాళ్ళు సీరియస్గా తీసుకొని ముందు లోన్ వేసేయాలి. ఈ ఇప్పుడు పెట్టిన వాళ్ళు బుక్కీలు అంట, విజయవాడ అంట.
ఓకే.
విజయవాడ అంటే ఇప్పుడు మరి విజయవాడ పోలీసులు ఏం చేస్తున్నారు, కమిషనర్ ఏం చేస్తున్నారు, తెలంగాణలో తెలంగాణ పోలీసులు ఏం చేస్తున్నారు? ఇమ్మీడియట్లీ వీళ్ళ మీద నిఘా పెట్టి ఇమ్మీడియట్లీ తీసుకెళ్ళి లోన్ వేసేయాలి.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు చీటింగ్ చేయి, నువ్వు మోసం చేయి, నువ్వు వ్యక్తిగతంగా ఏమైనా చెయ్యి, అయ్యి అదొక డిఫరెంట్. ఇది నువ్వు రేపు అమ్మాయిని మొత్తం టోటల్గా మొత్తం ముంచేస్తున్నావు, అమ్మాయి మన ప్రాణాలతో ఆడుకుంటున్నావు, అబ్బాయిని మొత్తం ముంచుతున్నావు. వాడు అబ్బాయి మత్తులో ఏం చేసేస్తాడో, చంపేస్తాడో, పొడి చేస్తాడో, లేకపోతే అమ్మాయిని ఏం చేస్తాడో, లేకపోతే ఇంకొకరిని ఏం చేస్తాడో. ఆ రాత్రి 3 గంటలకు గొడవలేంటి? ఒక అమ్మాయి మీద ఏదో మొత్తం టోటల్ అఘాయిత్యం చేయబోతే ఆ అమ్మాయి అరుస్తుంటే ఆ పక్క వాళ్ళు విని మొత్తం వచ్చారు. ఇది మనకు తెలిసిన సమాచారం. అంటే ఆ మత్తు పెరుగుతున్న కొలది ఏం చేస్తామో తెలియదంట. అలాంటి ఆ మత్తులోకి ఎక్కించిన తర్వాత ఆ అమ్మాయికి పాపం చెప్పే కదా ఇందాక, పట్టుకొట్టు కోసం వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తానంటే వాళ్ళు ఏదో మామూలుగా మనకి ఈవెంట్ ప్రోగ్రాంలు అనుకుంటే వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళు పాపం బలిపశువులు అయిపోతారు. కొంతమంది ముదురు ఎదవలు ఉన్నారు, మా సినిమాలో కూడా కొంతమంది ఉన్నారు. ఇలా బుక్ చేసి ఏం లేదు వాళ్ళు చాలా మంచోళ్ళు అది ఇది అని చెప్పేసి, అంటే ఈవెంట్లు బుక్ చేసిన వాళ్ళు ఉంటుంటారు ముదురులు. అలాంటి ముదురులు ఎలాంటివి చేస్తూ ఉంటారు.
సార్ ఒక చిన్న డౌట్ నాకు, ఈ రేవ్ పార్టీకి ఆల్మోస్ట్ 45,000 దగ్గర నుంచి 50 లక్షలు పర్ హెడ్ అనేది నేను విన్నాను. నిజంగా అంత అమౌంట్ తీసుకుని, అంటే హేమ అంత అమౌంట్ ఇచ్చిందా?
50 లక్షలు యామా ఎందుకు ఇస్తుంది? యామా మగపిల్ల ఏంటి?
అంటే దాంట్లోకి వెళ్ళాలి అని అంటే
యామా is సెలబ్రిటీ. సెలబ్రిటీ యామాకి ఎదురు డబ్బులు ఇస్తారు.
ఓ అలా కూడా జరుగుతుంది అంటారా?
యామాకి ఎదురు డబ్బులు ఇస్తారు, సెలబ్రిటీ కదా. సెలబ్రిటీస్ డబ్బులు ఉండవు.
ఓకే.
వాళ్ళు ఎవరు ఇంకొకరు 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 అవన్నీ చాలా పెద్ద కథ. ఇప్పుడు అవి మనం చెప్పలేం, కానీ అవన్నీ మనం చెప్పిన రోజు వస్తే చెప్తాం. ఇప్పుడు దానికి నా ఇంటర్వ్యూకి ఎవరైనా రియాక్ట్ అవుతే అప్పుడు మొత్తం వాళ్ళ మొత్తాలు బండారం బయట పెట్టి అప్పుడు దాని మీద ఎలాగ ఏంటని చెప్పగలుగుతాను.
ఓకే.
ఎందుకంటే ఎందుకు మన సినిమాలు పరువులు తీసుకోవడం అవసరం కనుక వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలియాలి బుద్ధి. నాకు పిల్లలు ఉంటారా, ఉన్నారా లేరా, ఉంటే నేను కూడా రేపు ఉదయం ఇలా చేస్తే నా పిల్లలు కూడా ఇలా చేస్తారేమో, నా విలువ ఉంటుందా, విలువ ఉండదా, ఇండస్ట్రీలో నేను కూడా 10 మందికి సమానం చెప్తాను కదా, 10 మంది నేను ఒక అసోసియేషన్లో ఉన్నాను కదా అని ఆలోచించుకోవాలి.
ఉన్నారు. ఓకే.
ఆలోచించుకోలేనప్పుడు అది మనిషే కాదు. నేనంటే ఓన్లీ డ్రగ్స్ కోసం మాట్లాడుతున్నా.
ఎస్.
డ్రగ్స్ అనే ఒక మహమ్మారిని మనం తరిమి కొట్టాలని చూడాలి తప్ప అది తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాలని చూడకూడదు. ఎవరినవని అది మేబీ ఎవరు అవ్వచ్చు, నేను అంటే అది బానిసగా కాకూడదు. ఆ బానిసగా మరి ఆమె ఎందుకు అయ్యిందో, లేకపోతే ఇంకొకరు ఎందుకు అయ్యారో, ఇంకొకరు ఎందుకు అయ్యారో నాకు తెలియదు.
నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది సార్? మా అసోసియేషన్ నుంచి ఏ విధంగా చూస్తారు? అంటే ఇప్పుడు ఎవరైతే దొరికారు, పాజిటివ్ వచ్చింది అని చెప్పేసి కొన్ని నేమ్స్ తీస్తూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది నెక్స్ట్ స్టెప్?
విష్ణు గారు సిన్సియారిటీ, సురేష్ కొండేటి గారి మీద తీసుకునే యాక్షన్ నిజమైతే శివబాలాజీ గారు, విష్ణు గారు ఇమీడియట్లీ ఈమెను రిమూవ్ చేయాలి.
ఓకే.
ప్రకాష్ రాజ్ గారు రికమెండ్ చేయాలి.
కానీ ప్రకాష్ రాజ్ గారేమో
శ్రీకాంత్ గారు ఆగాను, నో శ్రీకాంత్ గారు రికమెండ్ చేయాలి. జీవిత రాజు గారు రికమెండ్ చేయాలి, ఇమీడియట్లీ రిమూవ్ చేయండి అని. లేదు అనుకుంటే ఇంకా విజ్ఞతకు వదిలేస్తున్నా. ఎందుకంటే ఇది సర్వసాధారణం, ఈ డ్రగ్స్ అనేది సర్వసాధారణం అంటే మనం ఏం చేయలేదు దానికి.
కొంతమంది రెస్పాండ్ అవుతున్నారు కానీ అందరూ రెస్పాండ్ అవ్వట్లేదు దాని మీద.
ఎవరవుతారమ్మా దీనికోసం? ఇదేమైనా మంచి ఇంట్లో పెళ్ళా అవటానికి? ఇలాంటి దరిద్రం తీసుకొచ్చి మీరు అందరూ అడుగుతుంటే ఏం చెప్తాం? మాకు గతిలేక చెప్తున్నాం ఇంక అంతే. ఎవరో చెప్పకపోతే ఏదో ఒకటి, ఇప్పుడు ఎవరో ఒకరు రియాక్ట్ అవ్వకపోతే అవదని, కానీ ఈ దరిద్రం తీసుకొచ్చి మొత్తం ఇండస్ట్రీని నాశనం చేసేస్తుంటే ఎవరు చెప్తారు? ఎవరికి ఉంటుంది ఇది? సిగ్గుచేటు, సిగ్గుతో తలదించుకోవాలి. ఏమైనా ఇదే మంచి కార్యం ఏమైనా?
చెప్పండి? సినిమా ఇండస్ట్రీకి బాధే కదా.
ఎస్,
ఎవరో కర్ణాటక పోలీసు వచ్చి తెలుగు ఇండస్ట్రీ అంట, తెలుగు ఇండస్ట్రీలో వచ్చి ఇలా చేశారంటే అంటే ఎంత మాదిరిపిస్తుంది మాకు.
అవును, పేరు వచ్చేసి తెలుగు ఇండస్ట్రీ అని మాత్రమే వస్తుంది.
ఆ పేరు బెటరు, తెలుగు ఇండస్ట్రీ అంటారు అది. కనుక అందుకే అంటారు జాగ్రత్తగా మనం ఎదుగుతున్న కొలది ఒదిగి ఉండాలి, ఎదుగుతున్న కొలది మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం పెరుగుతున్న కొలది మన ఇండస్ట్రీని మనం ఏదైతే హోదా ఉందో ఆ హోదాను మర్చిపోకూడదు, ఆ విలువలు మర్చిపోకూడదు. విలువలు హోదా మర్చిపోయినప్పుడు నువ్వు ఒక మామూలు వ్యక్తిగా ఉండాలి తప్ప అసోసియేషన్లో ఉండకూడదు.
ఓకే.